నమస్తే, welcome to reflection news. కర్ణాటకలో నాలుగు వందల కోట్ల పాత రెండు వేల నోట్ల దోపిడీ వ్యవహారం తిరుపతిని తాకింది. కాంగ్రెస్ బీజేపీల మధ్య మాటల యుద్ధం రాజుకుంది. గుజరాత్ నుంచి తిరుపతికి తరలిస్తున్న డబ్బును దోచుకున్నారని ఆరోపణలు వస్తున్నాయి. కర్ణాటక మంత్రి ప్రియాంక్ ఖర్గే బీజేపీ పాలిత రాష్ట్రాలపై అనుమానం వ్యక్తం చేయగా, బీజేపీ కాంగ్రెస్ కర్ణాటకను నిధుల వనరుగా వాడుకుంటుందని ఆరోపించింది. దేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా కర్ణాటక నుండే నిధులు తరలివస్తాయని పేర్కొంది. గత ఏడాది అక్టోబర్ ఇరవై రెండున చోర్లా ఘాట్ వద్ద ఈ దోపిడీ జరిగింది. ఈ దోపిడీ ఘటనలో బాధితుడిగా చెప్పుకుంటున్న నాసిక్కు చెందిన సందీప్ పాటిల్ అనే రియల్ ఎస్టేట్ ఏజెంట్ జనవరి ఒకటవ తేదీన దీని గురించి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. అతడు చెప్పిన దాని ప్రకారం రెండు ట్రక్కుల్లో తరలిస్తున్న డబ్బును ఆరుగురు సభ్యుల ముఠా హైజాక్ చేసింది. అయితే ఈ డబ్బును గుజరాత్ నుంచి మహారాష్ట్ర, గోవా మీదుగా తిరుపతి వైపు వెళ్తున్న రెండు కంటైనర్లు దోపిడీకి గురయ్యాయి. ఈ వ్యవహారంపై కర్ణాటక, మహారాష్ట్ర పోలీసులు భిన్న వాదనలు వినిపిస్తుండగా కర్ణాటక కాంగ్రెస్, బీజేపీలు పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్నాయి. ఈ వ్యవహారంలో బీజేపీ పాలిత రాష్ట్రాల పాత్రపై కర్ణాటక మంత్రి ప్రియాంక్ ఖర్గే పలు అనుమానాలు లేవనెత్తారు. ఇది ఎవరి డబ్బునో మాకు తెలియదు. కాంగ్రెస్, బీజేపీ, ఎన్సీపీ, శివసేన పార్టీలో ఎవరికి చెందిందో విచారణ జరిపితే తెలుస్తుందని అన్నారు. కొంతమంది బీజేపీ ఎమ్మెల్యేలు ఈ నగదును తిరుపతికి తరలించి నల్లధనాన్ని తెల్లధనంగా మార్చే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించడంపై ప్రియాంక్ ఖర్గే స్పందిస్తూ ప్రభుత్వాలకు కూడా తెలియని సమాచారం వారికి ఎలా తెలుస్తుందని ప్రశ్నించారు. తిరుపతి ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంది ఎవరు? ఈ ప్రశ్నలకు కేంద్రం సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. రెండు వేల నోట్లు ఇంకా ఎందుకు చలామణిలో ఉన్నాయి? ఇది ఎక్కడ కనిపించినప్పుడు ఎవరు ప్రింట్ చేస్తున్నారు? ఎలా ప్రింట్ చేస్తున్నారు అని ప్రశ్నించారు. ఇది ఇలా ఉంటే బీజేపీ మాత్రం కాంగ్రెస్ కర్ణాటకను నిధుల వనరుగా ఉపయోగిస్తుందని ఆరోపించింది. దేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా సరే కాంగ్రెస్ పార్టీ కర్ణాటక నుండి డబ్బు పంపుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పాలిత తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్ నుండి నిధులు సేకరించలేరని ఆరోపించారు. ఈ దోపిడీ వ్యవహారంపై Belagavi superintendent of police K Ramarajan ఆదివారం మాట్లాడుతూ కర్ణాటకలో ఈ దోపిడీ ఘటనపై ఎలాంటి ఎఫ్ఐఆర్ నమోదు కాలేదన్నారు. ఎందుకంటే దీనిపై అధికార ఫిర్యాదు కానీ ఖచ్చితమైన ఆధారాలు కానీ ఇప్పటి వరకు లభించలేదని తెలిపారు. వదంతుల ఆధారంగా మేము ఎఫ్ఐఆర్ నమోదు చేయలేమని అన్నారు. నాసిక్ పోలీసుల నుండి వెలువడిన ఒక ప్రకటన తర్వాత ఈ విషయం వెలుగులోకి వచ్చిందని, కిడ్నాప్ దాడి కేసులో అరెస్టులు జరిగినట్లు రామరాజన్ తెలిపారు. నాసిక్ పోలీసుల ప్రకారం దోపిడీకి గురైన రెండు ట్రక్కుల్లో నాలుగు వందల కోట్ల పాత రెండు వేల రూపాయల నోట్లు ఉన్నాయని, వీటిని దుండగులు దోచుకున్నారని తెలిపారు. ఈ ఘటనకు సంబంధించి మహారాష్ట్ర పోలీసులు ఆరుగురిని అరెస్ట్ చేశారు. ఒక ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని కూడా ఏర్పాటు చేశారు. Jai Hind.